హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కార్తీక మాసం అయిపోవచ్చింది కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని లాస్ట్ రోజులో చేసుకుందామని మొన్నటిదాకా ఒంట్లో బాగోక చేయలేదు కార్తీక మాసం. అందుకని చివరి లాస్ట్ రోజులకి వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకా నాలుగైదు రోజులు ఉన్నాయి. అందుకని ఇంకా చీకటితో ఐదు గంటలకి లెగిచాను ఫ్రెండ్స్. ఇంకా లెగిచి వా ఇగోండి మా అబ్బాయికి బాక్స్కి అన్నం కడిగి పెడుతున్నాను అనమాట. పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది. ఇక జ్వరం రావడం వల్ల అసలు నేను కార్తీక మాసంలో పూజలు ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్. ఈ లాస్ట్ వచ్చేసినాయి అనమాట. ఇంకా రెండు మూడు రోజులు ఉన్నాయి, ఇంకా చేసుకుందాము ఈ రెండు మూడు రోజులన్నా చేసుకుందాము అని చెప్పేసి ఇంకా ఐదు గంటలకే లెగిచాను ఫ్రెండ్స్. మామూలుగా రోజైనా ఐదు గంటలకే లెగుస్తానులేండి, బాక్స్ అవి కట్టాలి కాబట్టి. ఇక అన్నం కడిగి పొయ్యి మీద పెట్టాను. ఇగోండి వాకిలి ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గు అది పెట్టుకుంటున్నాను అనమాట. ఈసారి ప్రతి సంవత్సరం చేసుకునేదాన్ని ఫ్రెండ్స్. ఈసారి మాత్రం జ్వరం రావడం వల్ల అసలు ఒక్కరోజు కూడా చేసుకోలేకపోయాను. బాగా వెల్తిగా ఉందన్నమాట, అసలుకి చేసుకోలేకపోయానే అనే మనసులో ఒక పక్క పీకుతానే ఉందన్నమాట. నాకు తెలిసినప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నాను, ఈసారి అసలు చేసుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఇక ఊడ్చాను, మాపుకర్రతో తుడుచుకొని గడపకి ఇంకా పసుపు రాసి ముగ్గులు అవి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. గడపకి పసుపు రాస్తే ఆ కళే వేరు కదండి, పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది అన్నమాట. గడపలు మాత్రం ముగ్గు పెట్టుకుని పసుపు కుంకుమ వేస్తే వాకిళ్ళు చాలా అందంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోలు సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట నా వీడియోస్. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, సరి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏటికి ఎదురీడటం అంటే తెలుసు కదా ఫ్రెండ్స్. కొంతమంది అంటారు ఎవరైనా ఏదన్నా పని చేస్తే వీళ్ళు ఏటికి ఎదురీడతారా అని. అలాగనే మనం ఏదైనా చేసేటప్పుడు దాన్ని సాధించాలి, దానికి ఎదురెళ్ళి మరీ సాధించుకోవాలన్నమాట. యూట్యూబ్ గురించే మనం యూట్యూబ్ చేస్తాం ఫ్రెండ్స్, సక్సెస్ అయ్యేదాకా వీడియోలు చేస్తూనే ఉంటాం కదా. చేయమని చెప్తారు కదా టెక్ ఛానల్స్ వాళ్ళు, మనకి లక్కీ వీడియో వచ్చేదాకా చేస్తూనే ఉండండి, తప్పకుండా సక్సెస్ వచ్చిద్ది అని. అలాగే మనం ఏదన్నా సాధించాలి అంటే మనకు సక్సెస్ వచ్చేదాకా మనం సాధిస్తూనే ఉండాలి, మధ్యలో ఆగిపోకూడదు, దిగులు పడకూడదు అనమాట. మధ్యలో ఆగిపోతే ఇంకా ఉపయోగం ఏముంది ఫ్రెండ్స్, మనం చేసి ఉపయోగం ఏమన్నా ఉందా?
సక్సెస్ వచ్చేదాకా మనం ఎదురు నిలబడి పోరాడాలి. కష్టాలు వచ్చినాయి అని మధ్యలో ఆగిపోతే ఎలాగా, సంతో సంతోషాలు వస్తాయి ఎలాగా ఆనందపడతామో, బాధ వచ్చినప్పుడు కూడా తప్పదు ఫ్రెండ్స్. సంతోషాన్ని ఎలా అనుభవిస్తామో బాధల్ని కూడా అలాగనే ఓర్చుకోవాలన్నమాట. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మీకు చెప్పినంత తేలిక కాదు కదా బాధల్ని భరించటం అనిపిస్తుంది నాకు కూడా. కానీ ఏం చేస్తాం, కష్టాలు సంతోషాలు సమంగానే వస్తాయి ఫ్రెండ్స్. కొన్ని రోజులు సంతోషాలు వస్తే కొన్ని రోజులు బాధలు వస్తాయి అన్నమాట. రెండింటిని ఫేస్ చేయక తప్పదనమాట. మనుషులై పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉంటాయి, ఉన్నోళ్ళకి ఉంటాయి, లేని వాళ్ళకి కష్టాలు ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. మనం వాటిని ధైర్యంగా ఎదిరించాలి ఫ్రెండ్స్. ఎదిరిస్తే అప్పుడే కదా మనకు కూడా సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎంతోమంది ఏదో ఒకటి సాధించాలని ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి వెంటనే సక్సెస్ వస్తుందా? రాదు. వాళ్ళు చెయ్యంగా చెయ్యంగా ప్రయోగాలు చెయ్యంగా చెయ్యంగా ఒక రోజుకు వస్తుంది అన్నమాట. అలాగనే మనకు కూడా లైఫ్లో సంతోషం, పూర్తిగా సంతోషం రావాలి అంటే కొన్నాళ్ళు బాధల్ని అనుభవించక తప్పదన్నమాట. జీవితం అంటే అంతే, కష్ట సుఖాలు ఉంటాయి, రెండు ఉంటాయి అన్నమాట. కష్టాలు సుఖాలు రెండింటినీ ఫేస్ చేయాలి మనం. అప్పుడే కష్టాలని ఎంత బరా ఎంత బరాయిస్తామో, సంతోషాన్ని ఎంత బరాయిస్తామో కష్టాలను కూడా అంత బరాయిస్తే చివరికి మనకు సంతోషం వస్తుంది అన్నమాట. జీవితం అంటే పోరాటం, పోరాటం చేయక తప్పదు ఫ్రెండ్స్. మనుషులై పుట్టిన తర్వాత ఎదురు ఈదాలన్నమాట. నదికి ఎదురు ఈదితే ఈదితేనే కదా. సారీ ఫ్రెండ్స్, నాకు ఈత గురించి అంత బాగా తెలియదు, నాకు ఈత కూడా రాదనమాట. సామెత ఉంది కదా, ఏటికి ఎదురీదటం అని. అలానే మనం ఎదురు ఈదాలన్నమాట. కష్టాలకి భయపడ భయపడకూడదు. రానియండి, ఎన్ని కష్టాలు వచ్చినా నేను భరిస్తాను, ధైర్యంగా ఉండాలి అని మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. ఎవరూ చేయరు అనమాట, మనకి ధైర్యం చెప్పరు. ఒకరోజు రెండు రోజులు చెప్తారు, మూడో రోజు మనకు మనమే ధైర్యం చెప్పుకొని మనకు మనమే ధైర్యంగా ఉండాలన్నమాట. ప్రతి ఒక్కరు జీవితంలో ఇవి ఎలాంటివి మాత్రం కంపల్సరిగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏదో నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా మా అబ్బాయికి పులిహోర కలిపి పెట్టాను బాక్స్లో. ఇగోండి ఇంకా మేము కాఫీ కలుపుకుంటున్నాం అనమాట, పాలు కాస్తున్నాను. పులిహోర కలిపి పెట్టిపోయాను, ముగ్గులు అవి వేసుకున్నాను. ఇగోండి ఇంకా కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. కాఫీ పొడి పంచదార వేసాను కప్పులో. ఇంకా పాలు పోసి కాఫీ కలుపుకొని మా వారికి కొన్ని ఇచ్చి నేను కొన్ని తాగుతాను అనమాట. కంపల్సరీగా కాఫీ కానీ పాలు కానీ ఏదో ఒకటి తాగుతున్నాను ఫ్రెండ్స్. మొన్న హెల్త్ బాగోని దగ్గర నుంచి టీ అయితే మేము ఎక్కువ తాగంలేండి, ఎప్పుడన్నా ఒకసారి ఇంకా అల్లం టీ తాగుతామన్నమాట. ఇంకోండి ఇంక ఇల్లు చిమ్ముకుంటున్నాను.
ఇది ఫ్రైడే లాగ్ అనమాట, శుక్రవారం రోజుది. ఇల్లంతా ఊడ్చి తుడుచుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలానే చేసుకుంటారా? అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదండి. ఇది నా morning five to nine thirty వరకు ఫ్రెండ్స్ ఈ పనులన్నీ చేసుకుంటాను అన్నమాట. ఇదిగోండి ఇంకా ఇల్లు కూడా శుభ్రంగా మాపేసుకుంటున్నాను, అదే తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇల్లు కూడా మూడు గదులు అనమాట మాకు, వంటగది, బెడ్రూము, ఇది హాల్ అన్నమాట. అంతా తుడిచేది చూపించాలంటే చాలా లాంగ్ అయిపోయింది వీడియో, అందుకని హాలు ఇవి తుడిచేది మాత్రమే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదివరకు పెద్ద ఇల్లు కదా ఫ్రెండ్స్, నాలుగు రూములు, ఇదేమో మూడు రూములు అనమాట. ఇక లైజాల్ కానీ ఇంకా ఏదో ఒకటి ఫ్లోర్ క్లీనర్ వేసి శుభ్రంగా ఇల్లు తుడుచుకుంటాను అనమాట. మంచి వాసన వస్తుంది. కంఫర్ట్ వేసైనా తుడుచుకున్నా కానీ మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ ఇల్లు మాత్రం. ఉప్పు కానీ పసుపు లైజాలు ఇవి వేసుకుని కర్పూరం ఇవి వేసుకుని తుడుచుకుంటే ఇల్లు చాలా నీట్గా బాగుంటుంది. ఇంకొండి తుడిచేసుకొని ఇవన్నీ నేను ఫ్రెష్ అయిపోయాను అన్నమాట. ఇంకా కొంచెం పని ఉంటే బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, మా వారు మేము. ఎక్కడికంటే మాకు తెలిసిన వాళ్ళది గుడి గృహప్రవే గృహప్రవేశం కాదు ఫ్రెండ్స్, గుడి ప్రతిష్ట అనమాట. మాకు తెలిసిన వాళ్ళ ఊర్లో గుడి కట్టారు, ప్రతిష్ట అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగోండి నా చెవులు చూపిస్తున్నాం, మొన్న మీషోలో తీసుకున్నాను అనమాట. ఇది చంప చెవులు అంటారో మాటీలు అంటారో నాకు అంతగా ఐడియా లేదు ఫ్రెండ్స్. ఇంకా అవి తీసుకున్నాను, రెండు వందలు పెట్టుకున్నాను అనమాట, మీకు చూపిస్తున్నాను. ఇగోండి ఇంకా బయలుదేరామన్నమాట, గుడి ప్రతిష్ట అని వేరే ఊరు వెళ్తున్నాము. వాళ్ళు పిలిచారనమాట ఫంక్షన్కి రమ్మని చెప్పేసి. చర్చి అయితే గుడి అయితే ఏదైతేనేమండి, దేవుడు దేవుడి కోసమే కదా వెళ్తుంది మనము. చర్చి ప్రతిష్ట అనమాట, చర్చి కట్టారు, ప్రతిష్ట ఓపెనింగ్, అందుకని రమ్మని ఫోన్ చేస్తే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడంటే గరికపాడు దగ్గర అనమాట. ఇగోండి ఇంకా మా వారు మేము మాకు తెలిసిన వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాం. ఇంకా దారిలో కొన్ని రీల్స్ అవి తీసాను ఫ్రెండ్స్, బాగా వచ్చినాయి అనమాట. అంతా పల్లెటూరు వాతావరణం అనమాట. పొలాలు అన్నీ ఇటువైపు పత్తి చేలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. పత్తి ఎక్కువ పండిద్ది అనమాట ఇటువైపు, మిరప పత్తి ఇవి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట, చూడండి వీడియోస్లో. ఇదిగోండి పొలాలు ఇవన్నీ పత్తి మిరప పొలాలు అనమాట. ఇదిగోండి పొద్దున్నే గేదెలను తోలుకెళ్తున్నారు పొలానికి. ఇటు పొలం పనులు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి గొ మేకలు గొర్రెలను కూడా తోలుకెళ్తున్నారు గడ్డి కోసం. పల్లెటూరు వాతావరణం అంటేనే చాలా బాగుంటుంది కదండి. ఇదిగోండి పొలాలు ఇవన్నీ మిర్చి పొలాలు అనమాట. చాలా బాగుంది, చల్లటి గాలేస్తూ. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.